ఎంతసేపట్లో పోవాలి? మహేష్ పోయిండు, సాయి మహేష్, యాంకర్ మహేష్. అవునా? సరే. కెమెరా not allowed మెట్రోలో, ఇబ్బంది అవుతుంది. తీసుకోపోని కెమెరా మెట్రోలో, కెమెరా not allowed ఇప్పటి నుంచి.
కరెక్ట్ హాల్ టికెట్ ఇచ్చే టైం ప్రిన్సిపాల్ మొత్తం చాటేసి, ప్రిన్సిపాల్ ఉన్నారు, ఒక వ్యవస్థ ఉన్నారు, ఫీజు కౌంటర్ మాత్రం ఓపెన్, ఫీజు కౌంటర్ మాత్రం ఓపెన్ ఉంటుంది. మేడం ప్రిన్సిపాల్
సరే
ప్రిన్సిపల్
సార్ లేరండి.
ఇప్పుడు హాల్ టికెట్ కావాలి, మాకు కావాలి. 25 డ్యూ ఉంది,
25
25 డ్యూ ఉంది. అయితే యాక్చువల్ డిస్కౌంట్ మాకు ప్రిన్సిపల్ కావాలి మేడం, అడ్మినిస్ట్రేషన్ మాకు సంబంధం లేదు కదా. ఇప్పుడు నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ప్రిన్సిపల్ గారికి సంబంధించిన ఇది వేరే వాళ్ళు కదా.
సార్ అయితే ఇప్పుడు లేరు.
ఇప్పుడు హాల్ టికెట్ కావాలి మళ్ళీ. ఇప్పుడు హాల్ టికెట్ ఇచ్చే టైంలో ప్రిన్సిపల్ మొహం చాటేస్తే ఎవరు వాళ్ళ పేరెంట్స్ ఎవరు రెస్పాండ్ అవ్వాలి? మీరు ఎవరితో ఏ సంబంధం నాకు సంబంధం లేదు, మీ ప్రిన్సిపల్తో మాట్లాడుతాం మేము. చదువు లేక ప్రిన్సిపల్ తెలుసాం కదా. 25 రూపాయలు ఫీజు డ్యూ ఉన్నప్పుడు మీరు హాల్ టికెట్ ఇవ్వకుండా పిల్లలను మాస్క్ ఇబ్బంది పెట్టుకుంటూ పేరెంట్స్ ఇబ్బంది పెట్టుకుంటూ పోతే ప్రిన్సిపల్ దానికి మొహం చాటేసింది. ఇక్కడ ప్రిన్సిపల్ కూడా అవైలబుల్ లేదు.
సార్ వస్తారా?
కనీసం ప్రిన్సిపల్తో మాట్లాడడం వల్ల ప్రిన్సిపల్ అవైలబుల్ లేదు. ఇప్పుడు పేరెంట్ దగ్గరికి వెళ్ళాలి, స్టూడెంట్ ఏం కావాలి?
వీడియోలు తీసుకో. అబ్బా రెడీ.
మా ప్రిన్సిపల్ వెళ్ళిపోయాం మేడం. ప్రిన్సిపల్ మనం రిక్వెస్ట్ చేసుకున్నాము. సెకండ్ ఇయర్ మీరు చదువుకోవాలి అబ్బాయి, ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ అయిపోయిన సెకండ్ ఇయర్ కన్నా ఉంటారు కదా, సెకండ్ ఇయర్ ఫీజు పే చేసుకుంటారు. ఇప్పుడు మీరు డిస్కౌంట్ ఇవ్వకపోతే 20,000 రూపాయలు ఎంతో అంత సెకండ్ ఇయర్ ఫీజు పే చేసుకుంటారు. నేను పేరెంట్ ఏం రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను మొన్న 15,000 రూపాయలు 30,000 రూపాయలు కట్టాను, ఇంకా 20,000 డ్యూ ఉంది, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీకు పేమెంట్ చేస్తా అని చెప్తున్నారు. మన హాల్ టికెట్ ఇవ్వకుండా మార్క్స్ వేయించి ప్రిన్సిపల్ ఉన్నారు, ఎవరు ఉన్నారు?
అండ్ వన్ మోర్, మీకు నన్ను తీసే రైట్ ఎవరు ఇచ్చారు? ఫస్ట్ మీకు నన్ను తీసే రైట్ ఎవరు ఇచ్చారు?
మేము ఎంప్లాయీస్ని.
నేను అదే క్వశ్చన్ చేస్తున్నా, నన్ను తీసే రైట్ ఎవరు ఇచ్చారు మీకు? వీడియో తీస్తున్నారు సార్, నన్ను తీస్తున్నారు.
సార్
మీకు లేదని నన్ను తీస్తున్నారు. నన్ను తీయడానికి రైట్ ఎవరు ఇచ్చారు లేడీస్ ని? ఫస్ట్ ఏమో V3 News అంట.
న్యూస్ రాసామా ఏంటి మీకు?
సార్ వచ్చి
అమ్మ లేడీస్ ని అసలు నా పర్మిషన్ లేకుండా నేనేమో రెస్పాన్సిబుల్ వాళ్ళకి?
ప్రిన్సిపాల్ని ఏవోని తీసుకోవాలి.
నా వీడియో తీస్తున్నారు వాళ్ళు. మీరు లేరంట, మీరు మొహం చాటేశారంట, అందుకని నా వీడియో.
ప్రిన్సిపాల్ కావాలి మేడం, ప్రిన్సిపాల్ కోసం వచ్చాము మేము.
నేను ప్రిన్సిపల్ దగ్గర మాట్లాడుతున్నాను సార్.
వారితోనే వచ్చిన తర్వాత వారితో మాట్లాడి మీరు తీసుకోవాలి.
ప్రిన్సిపాల్ రమ్మని, ప్రిన్సిపాల్ రమ్మని మాట్లాడతాను.
తీయడానికి రైట్ లేదు అసలు.
లేడీస్
ప్రిన్సిపాల్ రమ్మని,
నేను అసలు లేదు, మీరు ఎట్లా తీస్తారు
పబ్లిసిటీ చేయడానికి లేడీస్ ఫ్యామిలీలో నుంచి వచ్చిన వాళ్ళు కదా, లేడీస్ పబ్లిసిటీ చేస్తారు మీరు.
ప్రిన్సిపాల్ రమ్మని చెప్పారు.
ఫీజులు
సార్? మీరు రావాలంట వాళ్ళు, లేకపోతే మమ్మల్ని ఇది చేస్తున్నారు.
ప్రిన్సిపాల్ కావాలి. ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వకుండా ఎక్కడ ఉంది క్యాంటీన్ హాల్ టికెట్ పిల్లలు అయితే
మాట్లాడరాదు.
ఛానల్స్ ఫ్రీగా ఉన్నాయి కదా అని చేస్తాము.
First year students.
Principal కావాలి కదా. మేము ప్రిన్సిపల్ కోసం మేము స్పెషల్ మీకు ఏం తీసుకోవాలి? క్యాంపస్ తీసుకుంటాము.
మీరు ఫీజు మాట్లాడుకోకపోతే మీ మేడం కూడా తీసుకురండి సార్. మీ మేడం కూడా వీడియో తీయండి, అందరూ రావాలి.
అదే సార్, మీ మేడం కూడా నుంచోబెట్టి
మేడం, మీ వీడియో ఎవరు తీయలేరు, మీ వీడియో కాదు.
ఇప్పుడు ఆయన తీసుకున్నాడు అక్కడ పక్కన.
ప్రాబ్లం ఉంది కాబట్టి తీస్తారు.
ప్రాబ్లం మీరు ప్రిన్సిపల్తో మాట్లాడుకోవాలి.
మీరు స్టాఫ్, కాలేజ్ స్టాఫ్ కాబట్టి కాలేజ్ తీస్తారు.
నేను మాట్లాడలేదు ఆయనతో ఫీజు, నేను ఇవ్వలేదు పర్మిషన్, నేను ఏం మాట్లాడలేదు కదా.
ఫీజు కాదు. వినండి, ఇప్పుడు ఎందుకు వాళ్ళ దగ్గర పెడుతున్నాను. మీరు స్టాఫ్ కదా, మీరు నారాయణ కాలేజ్ స్టాఫ్ కదా.
అది నేను కాదు రెస్పాన్సిబుల్. మీరు ప్రిన్సిపల్ మాట్లాడుకోవాలి.
మేడం, మీరు నారాయణ కాలేజ్ స్టాఫ్ కదా, నారాయణ కాలేజ్ స్టాఫ్ కదా.
మీరు నాకు ఫీజు కడతారా, నేను ఫీజు మాట్లాడాలా సార్?
మీరు మేడం, మేడం, వినండి, వినండి,
నేను మిమ్మల్ని పేరెంట్ పేరెంట్ అయినా మీరు
నరేష్
వినండి, ఏం చేస్తా చేసుకోండి, మేము అడుగుతారు.
మరి అది మాకు ఫస్ట్. మీరు ఆయన సమాధానం ఏం చెప్పారు? మీ పేరెంట్ కదా, మీరు స్టాఫ్ కదా, కరెక్టే.
నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్ మేడం, నాకు సమాధానం చెప్పాను.
ఆగండి, మీరు ఆగండి.
నేను ఉండే స్టూడెంట్స్ ఇబ్బందులు కరెక్ట్ అంటున్నా.
ఆయన తీయడం ఆపమని చెప్పండి.
నేను స్టూడెంట్ ఆర్గనైజేషన్
ఆయన తీయాలి ఆపలేదు.
మీరు ఫస్ట్ ఆయన తీయమని చెప్పండి.
నరేష్ గారు చెప్తే ఆయన ఏమంటాడు, పోయి మాట్లాడుకోవటాడు.
అది మీరు ఆయనతో చూసుకోండి సార్. ఆయన
కాలేజ్ స్టాఫ్ కాదా మీరు? మేడం, మీరు ఇంట్లో కూర్చోండి, మీ మీడియా ఎవరు లేరు.
ఇప్పుడు మేడం మాట్లాడుకుంటుంది,
కాలేజ్ జాబ్ చేస్తున్నారు కాబట్టి కాలేజ్ ఇబ్బంది అవుతే కాలేజ్ స్టాఫ్ ఖచ్చితంగా అంటారు.
అప్పుడు మీరు ఫీజు మాట్లాడుకుని మాట్లాడుకోవాలి.
మీరు ఒక ఆర్గనైజేషన్ రన్ చేస్తారు కాబట్టి మీరు తీయాల్సి వస్తుంది.
నేను మీకు ఏమైనా సమాధానం చెప్పాను ఇక్కడ?
ఆయన నేను మాట్లాడుకుంటే వెళ్ళిపోతాడు.
మీరు నన్ను అడిగారా ఫీజు గురించి ఏమన్నా? ఇప్పుడు
ఎంతమంది అడగాలి మేడం? ఎంతమంది అడగాలి అంటే ప్రభుత్వం పేరు పేరు ఫోన్ కావాలా?
నన్ను అడగనప్పుడు మీరు ఎందుకు వచ్చారు సార్? మరి మీరు ఎంతమంది అడగాలి, నన్ను ఎందుకు అడుగుతున్నారు?
ఎంతమంది వచ్చి పేరు పేరు ఫోన్ కావాలా?
మీరు ఇక్కడ ఎంప్లాయ్ అండి కాబట్టి మిమ్మల్ని అడుగుతారు.
నేను ఏమంటే
మీ ఇంటికి వచ్చి అడగట్లేదు మిమ్మల్ని.
నేను ఫస్ట్ నుంచి
మీ ఇంటికి వచ్చి అడగట్లేదు మేడం. మేడం, మీ ఇంటికి మీ ఇంట్లో మీ ఇంటికి మిమ్మల్ని అడగట్లేదు. మీరు ఇక్కడ కాలేజ్ ఎంప్లాయ్ కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నాం.
నేను
విజయరా లేడీస్ లేడీస్ 30 ఏళ్ళు మనం అటెండ్ పార్టిసిపేట్ ఎగ్జామ్స్ లో.
కూర్చో కూర్చో. ఇప్పుడు మనము పిల్లలకు హాల్ టికెట్స్ అనేవి మేము ఎప్పుడు ఆపం.
ఇప్పుడు ఏమైంది? ఎందుకు కావాలి?
జనరల్గా ఇస్తూనే ఉంటాం.
పిల్లగాడు మన ఫాదరే కదా ఆయన.
ఈ ఏంటంటే జస్ట్ మామూలుగా డిస్కషన్.
ఇప్పుడు ఒక విషయం, చిన్న విషయం అన్నా, ఒక్క నిమిషం అన్నా, ఒక్క నిమిషమే.
ఇప్పుడు గవర్నమెంట్ మాకు స్ట్రిక్ట్గా చెప్పింది, ఎవరి హాల్ టికెట్ కూడా ఆపొద్దు అని.
మనం ఎందుకు కాదు? మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు?
మనం ఇక్కడ ఆపట్లేదు,
ఏ పేరెంట్ ఈయన హాల్ టికెట్ ఏమో వచ్చిండు, 20,000 డ్యూ ఉంది కట్టి తీసుకో అని చెప్తున్నాడు. మీ ఏఓ అంట. ఏఓకి ఏం సంబంధం? ఏఓ అంటే ఏంది? మీ అడ్మినిస్ట్రేషన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ లో ఏఓ అంటే మెన్షన్ అయి ఉందా?
కట్టి తీసుకోలేదు.
మేము అది కూడా ఏంటంటే డిస్కౌంట్ చేయండి అని చెప్పినాం.
మీరు పేరెంట్, మీకు మాకు యాక్సెస్ ఇప్పుడు పిల్లవాడు ఇక్కడ కంటిన్యూ అవుతారు కదా సార్. మా ఫార్మాలిటీ ఏంటంటే కాదు సార్, నువ్వు ఈ రోజు కడతాం సార్ అని చెప్పి చేస్తే సరిపోతుంది కదా స్కూల్కి.
నేనేమంటున్నా అంటే ఒక నిమిషం, నేను కూడా చెప్తున్నా, మావాడు సర్టిఫికేట్స్ ఈయనే ఉన్నాయి, సెకండ్ ఇయర్ చదవాలి, ఎవరేం చేయాలి? మీరు మొన్న కూడా అందరు ముంగట
నాకు పైన మేనేజ్మెంట్ ఏంటి ఏం అడుగుతారు అంటే సరే సార్ ఈ టైం
కొనాలి 30,000.
ఒక చిన్న మాట, తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ తెలంగాణ గవర్నమెంట్ నుంచి కానీ మీకేమైనా వచ్చిందా హాల్ టికెట్ ఆపుకోండి, ఫీజు కడితేనే హాల్ టికెట్ ఏమని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ లో ఏమైనా ఉందా?
కడతారట, పేరెంట్ ఈ టైం కడతా అన్నాడు, మేము ఇచ్చినాము సార్ అని చెప్పాము. లేదు సార్, మాకు ఎవరికి కూడా హాల్ టికెట్స్ ఆపే రైట్స్ మాకు లేవు.
మళ్ళీ మీరు పేరెంట్కి మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు హాల్ టికెట్ మీరు?
నేను మాట్లాడుతున్నాను.
అది చెప్పండి. ఇప్పుడు హాల్ టికెట్ ఎందుకు ఇవ్వట్లేదు? అదే ఎందుకు ఇవ్వట్లేదు? మాట్లాడేది ఏముంది, హాల్ టికెట్ ఇస్తే అయిపోతుంది కదా.
హాల్ టికెట్ ఇప్పుడు గవర్నమెంట్ హాల్ టికెట్స్ ఇస్తున్నారు.
మాట్లాడేది ఏముంది, హాల్ టికెట్ ఇస్తే అయిపోతుంది కదా. ఇదేమన్నా ఫ్లాట్ల దందా నడుస్తుందా మాట్లాడుకొని బేరాలు చేసుకోనీకి?
హాల్ టికెట్స్ మహేందర్ సార్, మనకు హాల్ టికెట్స్ ఆపే రైట్స్ ఎవరికి లేవు.
మీరు హాల్ టికెట్ ఇస్తే అయిపోతుంది కదా, ఎందుకు ఇస్తారు?
నేను మాట్లాడి చేస్తాను, నాకు తెలుసు కదా.
నేను ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్, నేను 15 ఏళ్ళ నుంచి ఉన్నాను, తెలంగాణ ఉద్యమంలో వర్క్ చేసి ఉన్నాను. నేను ఫోన్ చేసి మీ పైన వాళ్ళకి కింద వాళ్ళకి ఫోన్ చేస్తే ఫలానా వ్యక్తికి ఇబ్బంది ఉంది, ఆర్థికంగా ఇబ్బంది ఉంది, మీరు ఆయనకి ఎక్స్క్యూజ్ చేయండి, ఒక 20,000 డ్యూ ఉంది, హాల్ టికెట్ ఇవ్వండి అని చెప్తే 2 గంటల నుంచి ఇక్కడ నిల్చోబెట్టుకున్నారు.
కొన్నారా 30,000?
నేను వచ్చిన తర్వాత కూడా కనీసం ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ వాల్యూ ఇవ్వకుండా మమ్మల్ని కూడా పట్టించుకోవట్లేదు.
ఆయన రాసి అంటాడు, రాసి అలా నువ్వు ఫీజు కట్టాలి, రాసి అంటాడు.
మీరు
రాసియడం కాదు సార్, విషయం ఏంటంటే ఇప్పుడు మేనేజ్మెంట్ వల్ల మనకి ఏముంటుంది అంటే సార్ పేరెంట్తో మీరు మాట్లాడి ఇచ్చుకోండి అనే చెప్తారు.
సామాన్య వాళ్ళకి మీరు ఏం రెస్పాన్స్ అవుతారు? మీరు పేరెంటే కదా ఆయన,
కాదు భయ్, ఇప్పుడు
ఆపమని ఇవ్వరు.
వీరబాబే కదా, వీరబాబే కదా.
మాకు హాల్ టికెట్స్ ఆపే రైట్స్ ఎవరికి లేవు.
సరిగా రెస్పాండ్ ఎట్లా అంటే
హాల్ టికెట్స్
అంత ఈగో ఇప్పుడు అంత అహంకారం ఎందుకు?
రెగ్యులేట్ క్లోజ్గా అన్ని రెగ్యులర్ అయ్యి
అహంకారము అంత ఎందుకు మరి?
పర్సనల్
పర్సనల్ ఎందుకు మరి ఉందా మరి చెప్పమని అట్లా కూడా ఏమో ఉంటే మరి మహేంద్ర యాదవ్ ఒక మీ క్యాంపస్ లో పర్సనల్ వేసుకోమని మహేంద్ర యాదవ్ కూడా పర్సనల్ వేసుకుంటాడు.
ఇప్పుడు మనకు సిస్టమ్స్ ఏమంటే
మీరు ఎట్లా సమ్మర్ క్లాస్ నడుపుతారు, మీరు ఎట్లా బిఫోర్ రిజల్ట్స్ ముందు మీరు ఎట్లా క్యాంపెయినింగ్ చేసి అడ్మిషన్ తీసుకుంటారు, మీ
16th రోజు 30,000 పే చేసిన. అడ్మిషన్
మీతో నాకు అటాచ్మెంట్
పిఆర్ఓ రాంగ్ కమిట్మెంట్స్ ఎట్లా మొత్తం నేను చూస్తా.
13 16th రోజు 16
14 సంవత్సరాలు అటాచ్మెంట్ మీకు నాకు.
మరి ఏడు వేలు వచ్చి గంట అయింది మరి.
కరెక్ట్ 15 రోజులు కూడా కాలే.
నేను ఇప్పుడు వచ్చిన మీటింగ్కి కాజంతో తిరిగినప్పటి నుంచి నాకు అంత పరిచయమే. నేను ఆర్కేపురం శ్రీచైతన్యలో పనిచేసాను, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాను, శ్రీచైతన్యలో వచ్చాను సార్. నేను మాట్లాడు నేను ఎందుకు చెప్తున్నానంటే
ఇప్పుడు ఒకటేనా, నారాయణ కాలేజీ మీకు శాశ్వతం కాదు, ఇది గవర్నమెంట్ కాదు. ఇంతకుముందు చైతన్య నారాయణకి వచ్చారు, రేపు బ్యాటరీలో పోతారు.
మహేందర్ భాయ్,
ఏదో మేము ఇల్లు మాకు పైన చెప్తుందని చెప్పేసి మీరు పాపాలు తగ్గుతాయి, ఉసురు తగులుతాయి, పొట్టలో పెట్టుకుంటారు ఒకరొకరి ఇళ్ళ తాళి పుచ్చలు అమ్మి మీ ఫీజులు కడతారు.
మహేందర్ భాయ్, మీకు సిస్టమ్ తెలియని ఏం లేదు, మీకు సిస్టంలో తెలియని ఏం లేదు. తీసుకోవచ్చు కదా, హాల్ టికెట్ తీసుకునే రైట్స్ మీకు ఉన్నాయి, తీసుకున్నారా?
మరి ఇస్తా అయిపోతే మేము ఎందుకు వస్తాం? మాకు పని పడలేదా? మాకేమన్నా మీ వరకు రానికే, మీ వరకు రానికే మాకు పని పడలేదా?
అన్నీ తెలుసు మీకు, పేరెంట్కి కూడా అన్నీ తెలుసు.
పేరెంట్కి మీరు హాల్ టికెట్ ఇస్తే ఎందుకు?
హాల్ టికెట్స్ మనం ఆపే రైట్స్ లేవు.
హాల్ టికెట్ ఇస్తే మేము ఎందుకు వస్తాం? మేము మాకు పని లేదా?
మేము ఎవరు ఆపలేక ఈ పిల్లవాడు మేనేజర్ ఇచ్చేసుకుంటే ఇప్పుడు బోర్డ్ ఆఫ్
మరి ఈ మరి హాల్ టికెట్ అయితే ఏమన్నా హాల్ టికెట్ ఏమన్నా
ఇచ్చేసండి, హాల్ టికెట్ ఇస్తే అయిపోతుంది.
ఇంటర్మీడియట్ అంటే మనకు Download చేసుకుని కొన్ని మీరు ప్రిన్సిపల్ సంతకం అవసరం లేదు, కాలేజీ సంతకం అవసరం లేదు, తీసుకొని పోమని చెప్పేసి అక్కడ ఇచ్చాను.
మాకు అనా స్టూడెంట్ ఫీల్ అవుతుండో, మా డాడీ ఫైనాన్షియల్ వీక్ ఉందో, హాల్ టికెట్ తెలియకపోతుండో, ఈ స్ట్రెస్ తోని వాడేమైనా చేసుకున్న ఎగ్జామ్స్ రెస్పాన్సిబిలిటీ నీకు ఏమైతుంది?
ఇంకోటి సోషల్ ఆడి టెన్షన్
హాల్ టికెట్ నీకు డౌన్లోడ్ చేసుకోవాలా వద్దా అయితే తర్వాత విషయం పక్క పెట్టండి.
పిల్లవాడిని
ఒక క్యాంపస్ లో 100 మంది స్టూడెంట్స్ లో క్లాస్ లో 99 మందికి హాల్ టికెట్ ప్రిన్సిపాల్ సైన్ తో వస్తుంది.
అవును వాస్తవం.
దీనికి ఒక్కరికి రాదు. వాడు డిసప్పాయింట్ అవుతానే రాదా?
ఇన్సల్ట్, సైకలాజికల్ డిస్టర్బ్, మానసిక
వాడు ఇంటర్ మైండ్, వాడు పీజీ స్టూడెంట్ అర్థం చేసుకోనికి, పీజీ స్టూడెంట్ వాడు అర్థం చేసుకోనికి ఇంట్లో ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగాలేదు, పిల్లలకి అర్థమైంది అది. కానీ ఇప్పుడు హాల్ టికెట్ కూడా ఇవ్వకపోతే ఎగ్జామ్ బాగా రాయగలుగుతాడు ఏమన్నా? వాడు రాయగలుగుతాడు ఎగ్జామ్?
అది పడుతుందా మరి?
అంతగానం ఎందుకు హాల్ టికెట్ ఆపుకొని ఎంతమంది వేయిస్తారు మీరు?
ఎక్కువ డ్యూ లేదు, దానికి 80,000 పెట్టాం.
ఎక్కువ 1000 రూపాయలు కాదు, లక్ష రూపాయలు వాళ్ళు ఇవ్వాల్సిందే. వాళ్ళకి రైట్స్ లేవు హాల్ టికెట్ ఆపడానికి.
హలో అన్న, అన్న నమస్తే.
ఏ స్టూడెంట్ హరాస్మెంట్ చేయదు. ఇప్పటికే వీళ్ళు చేసిన పనులకి ఎంతో మంది సూసైడ్ చేసుకుంటారు పిల్లలు నారాయణ చైతన్య కాలేజీలో.
జర నేను పోయేటప్పుడు తీసుకుంటాను. నేను నిన్న లేకుండా ఉంటుంది, నేను తీసుకుంటాను.
అయినా అని మీరు చీమ కొట్టినట్టు ఉంది.
నేను ఒక గంట 2 గంటలు అవుతుంది, వచ్చి తీసుకుపోతాను.
ఏడుస్తున్నారు అన్న, వేరే మా ఫ్రెండ్స్ కట్టిన ఫీజు అది అని.
నేను మాట్లాడుతాను.
మాట్లాడాము అంత హాల్ టికెట్ కావాలి, హాల్ టికెట్ కావాలి, హాల్ టికెట్ కావాలి. అయిన తర్వాత నేను కూడా మాట్లాడతాను, అప్పుడు మాట్లాడతాను, బరాబర్ మాట్లాడతా.
టికెట్ ఏమున్నాను మనం పోయి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాసుకుంటాం.
మీరేవరో రాజుగారు ఎవరో ఎవరో అందరితోని మా స్టూడెంట్ ఆర్గనైజేషన్కి వస్తే మమ్మల్ని ఇట్లా పక్కన పెడుతున్నారు. సామాన్య జనము, సామాన్య స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ వస్తే మీరు వాళ్ళని పట్టించుకుంటారా? మమ్మల్ని మేము 15-20 సంవత్సరాల నుంచి స్టూడెంట్ ఆర్గనైజేషన్ మమ్మల్ని మీరు పట్టించుకోవట్లేదు.
ఎవరు హాల్ టికెట్స్ మనం ఆపలేదు.
అటువంటి పెద్ద మనిషికే ఆయన రాశి అంటుండు. అరే ఫీజు కట్టిన రాశి పోయి అంటాడు ఆయన, రుబాబుగా 10 సార్లు
రాశి అంటారు ఫీజు కట్టని చెప్పేసి.
మిమ్మల్ని పేరెంట్స్
అంటాడు.
మీరు కూడా రాసి అండి.
మాట్లాడతారు, పేరెంట్స్ మాట్లాడతారు.
పేరెంట్ నాతో అంటుండు, రికార్డ్ అయి ఉంది, మొత్తం విజువల్ రికార్డ్ అయింది.
మిమ్మల్ని రాజ్యం అంటావా? మేము మిమ్మల్ని అడగం. పేరెంట్స్ ఏమంటాం అంటే, సార్ కొంచెం మీ డబ్బులు ఒక 2 days late అవుతుంది సార్, మాకు ఒక లెటర్ ఇచ్చేసేయండి, ఆ లెటర్ అక్కడ పెడతాం
అలా అడగలేదు, ఫీజు కట్టని చెప్పి రాసి అని చూపిస్తున్నాను.
ఆయన నా మాట అనలేదని మాట్లాడండి ఒకసారి.
ఈ మహేష్ ఎలా మాట్లాడతాడు తెలుసా?
రికార్డ్ ఉంది.
ఇక్కడ నేను రౌడీ షీటర్ గుండెగాడు కూడా మాట్లాడు, అట్లా మాట్లాడతాడు.
సరిగా సార్.
కాలేజీ నాది, కాలేజీ నాది, కాలేజీ నీ ఎందుకు పోయి మాదాపురం కూర్చో, ఎందుకు?
అయ్యో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అట్లా ఏమి ఉండదు సార్. అందరు ఎవరికైనా మీకు రెస్పెక్ట్ ఇస్తాం, మీరు మాకు రెస్పెక్ట్ ఇస్తారు, మ్యూచువల్ అండర్స్టాండింగ్. పిల్లవాడు అన్ని కొంచెం చదువుకున్నాం అనుకో
అవును, ఆయన వచ్చి బాడుకోవాలి దేడుకోవాలి లేదు. అడ్డగోలుగా మాట్లాడుతాను. మీదా కాలేజు మాది, ఎవరి గురించి చదివిపిస్తున్నారు పిల్లలు,
ఏముండదు సార్. ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లో అందరూ మ్యూచువల్తోనే వెళ్ళిపోతాం.
ఎవరి గురించి చదివిపిస్తున్నారు అనే మాట సార్, ఇక్కడ నేను ఎవరి గురించి చదివిపిస్తున్నారు అనే మాట సమంజసమా?
సొసైటీలో ఏంటంటే మనం ఏది రోడ్డు మీద బిజినెస్ కాదు కదా సార్. మహేందర్ భాయ్ మాట్లాడు.
బాగా హాల్ టికెట్ కావాలి.
ఎవరి గురించి చదివిపిస్తున్నారు, ఎవరి కోసం కడతారు?
ఊరికి దాన్ని ఎందుకు
అయ్యో ఒక్క వచ్చారు, నేను నాకు పని లేక రాలేదు, అవునా రాలేదు మీ క్యాంపస్కి.
అట్లా రాసి
ఎందుకు అంటే
ప్రతిసారి ఇట్లనే చేస్తారు మీరు. ఒక్క హాల్ టికెట్ ఎందుకు ఏం నొప్పి అవుతారో? మీరు క్యూ ఉంటే మీకు మీకు జాబులు పోతాయి ఏమరా?
నేను అనేది ఏంటంటే పేరెంట్స్ ఈ టైంలో వచ్చాం సార్ అన్నప్పుడు నాకు ఇచ్చేసుకుంటారు పిల్లలు.
నేను ఫోన్ చేసి చెప్తే కూడా ఇగో మీ ఆర్గనైజర్తో మాట్లాడినా
అంటే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాటాలు పోతుండే, ఎవరికి భయపడకపోతుండే. ఇప్పుడు వాటాలు ఏం లేవు, ఇంకా షురూ కాలే.
సరిగా అవన్నీ మాకేం తెలుసు సార్.
మీ క్యాంపస్లో డైరెక్టర్ ఉన్నారు, పోయి హరీష్ రావు తోటి మాట్లాడుకోపో, కేటీఆర్ తోటి మాట్లాడుకోపో, ఏం తీసుకుంటారో తీసుకుంటారు, ఎప్పుడు ఎవరికి ఇస్తున్నారు చెప్పు మరి.
మాట్లాడేది ఏం లేదు, హాల్ టికెట్ తెప్పియండి. తెప్పించినాక నేను మళ్ళీ వస్తా, అప్పుడు మాట్లాడదాం, అప్పుడు మాట్లాడదాం.
హలో, నేను ఇప్పుడు నుంచి
100%.
ఇవ్వండి, మా ముందు ఇవ్వండి, మాకు నమ్మకం లేదు.
పేరెంట్కి ఇస్తాను,
వెళ్తున్నా.
మీ ప్రిన్సిపాల్ ఎక్కడ?
ఆర్టీసీ వాళ్ళు ఎగ్జామ్ రాయిస్తారు.
మీ ప్రిన్సిపాల్ ఎక్కడ?
ఇన్ఛార్జ్
ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ అంటే కరెక్ట్ టైం వచ్చినప్పుడు హాల్ టికెట్లు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి ప్రిన్సిపాల్ ముఖం చాటేస్తారు.
చేస్తారు అన్నారు.
మధ్యలో
వాళ్ళు ఏముంటారు,
ఇప్పుడు ఇచ్చేసేయండి ఇక, మళ్ళీ ఇక టైం అయితే మళ్ళీ వాడు వస్తారు.
రౌడీలని, గూండాలని, వాళ్ళని వీళ్ళని ప్రైవేట్ ఎంప్లాయీస్ పెట్టుకొని మీరు ఆర్గనైజేషన్ రన్ చేస్తారు.
బోర్డు నేనే ఉంటాను.
మీకు బోర్డుకి సంబంధించి ఇక్కడ ప్రిన్సిపాల్, మీరు ఆర్ఐ కావచ్చు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ప్రిన్సిపాల్కి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి అక్కడ.
ఎందుకు మళ్ళీ
ఈ క్యాంపస్ నుంచి ఈ క్యాంపస్కి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో ఎవరు ఉన్నారు? ప్రిన్సిపాల్ మీరు ఉన్నారు.
నేనే నా పేరు మహేష్.
మీ దగ్గర రెస్పాన్సిబిలిటీ క్యాంపస్కి.
నేనే రెస్పాన్స్.
మరి ఏ వాళ్ళతో మాకేం పనండి, వాళ్ళు చదువు చెప్తారా? ఏజీఎంలతో మాకేం పనండి, అతను బిజినెస్ చేసుకోండి మీరు.
నేను వెళ్ళింది 1 అవర్ బయటికి వెళ్ళాను, మీటింగ్ ఉంటే 1 అవర్ వెళ్ళాను, నేను వస్తూనే ఉన్నాను.
అంటే మీరు గూండాలని, రౌడీలని, ఆర్గనైజేషన్ వాళ్ళని పెట్టుకొని మా పైకి, పేరెంట్స్ పైకి మీరు ప్రోత్సహిస్తారా మీరు?
అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ కదండి, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. సరే, మన ఆబ్సెన్స్లో వాళ్ళు మాట్లాడతారు, దాంట్లో తప్పలేదు కదండి.
ఆయన ఫ్యాకల్టీయా? పాఠాలు చెప్తారా ఆయన?
అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ మన ఆబ్సెన్స్లో సబ్జెక్ట్ తీసుకుంటారు.
కెమిస్ట్రీయా? ఏంది ఆయన?
మనకు 1 అవర్ మీటింగ్కి వెళ్ళాం కాబట్టి
హాస్టల్ అనుకోని వార్డెన్ అని చెప్పొచ్చు కనీసం. అట్లా కూడా కాదు కదా, హాస్టల్ వార్డెన్స్ కూడా ఉంటారు. ప్రిన్సిపాల్ కాదు, వైస్ ప్రిన్సిపాల్ కాదు, పోనీ పాఠాలు చెప్పాడు. ఆయన తీసుకొచ్చి మా పైన, పేరెంట్స్ పైన మీరు రుద్దుతున్నారు. మీ ఎవరితో మాకేం సంబంధము? మీ ఏజెంట్లతో మాకేం సంబంధము? మీ మేనేజర్తో మాకు చదువు చెప్పేది ప్రిన్సిపాల్, ప్రిన్సిపాల్తో మాకు మాట.
ఇప్పుడు ఇంటర్ చదువుకున్న వాళ్ళు కూడా ఏజీఎం,
ప్రిన్సిపాలే చేతిలో లేకపోతే మేము వచ్చి ఎవరు అడగాలి? ఆ గూండాలు రౌడీలు అడగాల మేము?
ఇంటర్ చదువుకున్న వాళ్ళు ఏజీఎంనే, ఇంటర్ చదువుకున్న వాళ్ళు లెక్చరర్లు. వాళ్ళు ఏమి మెటీరియల్ అయినా చదివించేది?
1 మినిట్, ఒక 1 మినిట్
మాట్లాడి ఇచ్చేసేయండి ఇక, మళ్ళీ పోయి వాళ్ళు.
ఇప్పుడు పేరెంట్ ఇక్కడే ఉన్నారు, స్టూడెంట్ నా స్టూడెంట్.
నేను ఇక్కడే ఉంటా. నిమిషం నిమిషం లేట్ చేస్తే అలా నిమిషం నిమిషం లేట్ చేస్తే నిమిషం నిమిషం అనవసరంగా 2-3 ఛానల్ వస్తాయి.
నేను ఇప్పుడు 1 ఇయర్ చదివించుకున్న వాడిని ఎగ్జామ్ రాయించే రెస్పాన్సిబిలిటీ నాదే.
ఆల్రెడీ మా మీడియా గ్రూప్లో పెట్టినా, మా కాంగ్రెస్ పార్టీ గ్రూప్లో పెట్టినాను, స్టూడెంట్ ఆక్షన్ గ్రూప్లో పెట్టినాను, అందరు
ఎగ్జామ్ అయితే ఆపలేము మనం, ఆపే రైట్ కూడా మాకు లేదు.
నేను అదే అడిగినండి, హాల్ టికెట్ ఇవ్వనండి, బ్యాలెన్స్ మరి 5,000 అడిగినా.
వస్తున్నారు. నేను వచ్చిన తర్వాత నా ముందే దబాయించి మాట్లాడుతున్నాను. మీకు ఎవరు రైట్స్ ఇచ్చారు మీకు ఆపడానికి? అన్నా నమస్తే.